హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 18వ తేదీ ఆగస్టు నెల 2025 అండి. మరి ఈరోజు మనం ప్రస్తుతం అయితే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ సంబంధించి చీనీ ధరలు, మరి అనంతపురం మార్కెట్ సంబంధించి టమాటా ధరలు, మరి పులివెందుల మార్కెట్ సంబంధించి చీనీ ధరలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. మరి ముఖ్యంగా అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు చూసినట్లయితే కొద్దిగా వర్షాల కారణంగా అయితే కొద్దిగా క్వాలిటీలు అయితే తగ్గుతున్నాయి, కానీ రేట్లు అయితే పెద్ద మార్పులు లేవండి. రేట్లు అయితే యథావిధిగా అయితే ఉన్నాయి. ఒక రోజు ఒక 50 రూపాయలు తగ్గినప్పుడు కూడా నెక్స్ట్ రోజు అయితే రైజ్ అవుతుంది. మరి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో 700 రూపాయలు అండి సూపర్ టాప్ అయితే 680, 700 అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి యావరేజ్గా క్వాలిటీ ఉంటే మాత్రం 400 నుంచి 550 ఆడ వరకు ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. 6, 650 అనేవి కొద్దిగా సూపర్ టాప్లు A1 క్వాలిటీలు మాత్రమే వెళ్ళడం జరుగుతుంది అనంతపురం మార్కెట్లో. మరి అదేవిధంగా అనంతపూర్లోని చిన్న మార్కెట్ మనం చూసినట్లయితే ఈరోజు 900 టన్నుల దాకా అయితే చీనికలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు 900 టన్నులు వచ్చినప్పుడు కూడా ప్రైస్ అయితే ఏమాత్రం తగ్గలేదండి. ప్రైస్ అయితే కొద్దిగా బెటర్గానే ఉంది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10,000 నుంచి అయితే మొదలైందండి. మరి ఎక్కువ లాట్లకి ఏ విధంగా ఈరోజు లాట్ పడ్డాయంటే 12,000 నుంచి 17,000 మధ్య దాకా ఎక్కువగా లాట్లు అయితే వెళ్ళడం జరిగిందండి. 12 నుంచి 17 దాకా ఎక్కువగా లాట్లకు రేట్లు వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. క్వాలిటీ బట్టి రేటు చేంజెస్ అవుతున్నాయండి. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపురం మార్కెట్లో అంటే 20,000 రూపాయలు అండి సూపర్ టాప్ అయితే అనంతపురం మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ 20,000 రూపాయలు. మరి అదేవిధంగా పులివెందుల మార్కెట్ ఏ విధంగా సూపర్ టాప్ వెళ్ళాయి అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే 18,000 అండి సూపర్ టాప్ అన్నారు. మరి స్టాక్ చూసినట్టయితే 90 టన్నులు మాత్రమే వచ్చిందని కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.